జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని, కేటీఆర్ని ఉద్దేశించి కీలకమైనటువంటి ట్విట్టర్ ఒకటి చేసినారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఓడిపోయినటువంటి నేపథ్యంలో కర్మ is back, కర్మ ఫలితం తప్పకుండా వెనక్కి వస్తుందని చెప్పేసి కవిత సంచలనమైనటువంటి పోస్ట్ చేశారు సోషల్ మీడియాలో. ఇక ఆమె మాట్లాడుతూ సుంకిశాల రిటైనింగ్ వాల్ కొట్టుకుపోయిన ఘటనలో కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెట్టాలని ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్పై మంత్రి ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పేసి గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఉద్దేశించి, ఎందుకంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో నడిచినా మరి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఏర్పడిన తర్వాత ఈ సుంకిశాల గురించి వీళ్ళకి తెలిసిన తర్వాత కూడా ఎందుకు మరి దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు? ఎందుకంటే సుంకిశాల అనేది మరి హైదరాబాద్ అన్నిటికి కూడా వాటర్ ఇచ్చేటటువంటి, నీరు సదుపాయం కలిగి ఇచ్చేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అది కూడా ఒక వనరు కాబట్టి మరి ఎందుకు దానిపై ఎంత జరిగినా కూడా ఈ ప్రభుత్వం స్పందించలేదు, గత ప్రభుత్వం కూడా స్పందించకుండా ఇలా ఆ వీళ్ళంతా కూడా టైం పాస్ చేస్తా ఉన్నారని చెప్పేసి కల్వకుంట్ల కవిత మరొక సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా రోజు కూడా చేసుకుంటూ వస్తా ఉన్నారు.
సుంకిశాల అయితే మరీ దారుణం. హైదరాబాద్కు యాభై ఏండ్ల దాహార్తిని తీర్చడానికి సుంకిశాలను సెకండ్ ఆల్టర్నేట్గా పెట్టుకుంటామని చెప్పి అప్పుడు కేటీఆర్ గారు వచ్చి ఓపెనింగ్ చేసిండ్రు. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన వరదకు ఎంత ఘోరం అంటే మొత్తం రిటైనింగ్ వాల్ కొట్టుకపోయింది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది అప్పటికే. ఆ రిటైనింగ్ వాల్ కొట్టుకపోతే కనీసం ప్రభుత్వం బయటికి చెప్పలే వార్త. అసెంబ్లీ నడుస్తుంది, వార్త ప్రభుత్వం బయటికి చెప్పలే. ఆ ఎంప్లాయీస్ ఎవరో అన్ఎక్స్పెక్టెడ్గా తీస్తున్న వీడియోలో ఆ కొట్టుకపోయే విజువల్ ఉంటే అది ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ షేర్ చేసుకోగా మెల్లగా తర్వాత బయటకు వచ్చింది వార్త. సరే, బయటకు వచ్చింది సుంకిశాలలో. ఆగమేఘాల మీద అధికారులను తీసేసిండ్రు, ఆగమేఘాల మీద ఎంక్వైరీ చేసినామన్నారు. కానీ ఇంతవరకు కనీసం కనీసం ఆ కాంట్రాక్టర్ని ఒక్క మాట కూడా అనలే. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇదే జిల్లా ఇరిగేషన్ మంత్రి గారు, ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది ఆ కాంట్రాక్ట్ సంస్థను బ్లాక్ లిస్ట్లో పెట్టాలని. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు ఒక్క మాట అన్నారు ఆ కాంట్రాక్ట్ సంస్థను. కోమటిరెడ్డి గారు ఈ జిల్లా మంత్రివర్యులు, సీనియర్ నాయకులు, పవర్ఫుల్ లీడర్ కాంగ్రెస్లో, ఒక్క మాట అన్నారు ఆయన. ఇక ముఖ్యమంత్రి గారి సంగతి సరే సరే, వాళ్ళకుండే మెగా ఫెవికాల్ బంధం మనకు తెలిసిందే కాబట్టి ఆయన ఒక్క మాట అననే అన్నాడు. అంటే మరి చేసిన పనే చేసుడు, అది కొట్టుకపోయినా అదే కాంట్రాక్టర్ చేసుడు, ఎన్నేళ్ళు చేస్తారు పనులు?